మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
2 కిలోమీటర్స్ లోపల వరకు మనకు కొంతవరకే కనిపిస్తుంది, ఇంకా లోపలికి వెళ్ళిన కొద్ది చీకటి ఉంటుంది. సో ఇప్పుడైతే త్రూ మ్యాన్ రైడింగ్ మనం అయితే లోపలికి వెళ్ళిపోదాం. మైన్ లోపల ఫిట్టర్ విజయ్ భాస్కర్ మనతో ఉన్నారు. సో ఇక్కడ మైనింగ్ ఎంత ఇంపార్టెంటో వాళ్ళ సేఫ్టీ పర్పస్ లో మిషన్ యూసేజ్ కూడా అంత ఇంపార్టెంట్. సో ఇక్కడ నుంచి మనం మాన్యువల్ గా వెళ్ళాలి, అంటే అదంతా కేజ్ మిషన్ తో నడిచింది. సో ఇక్కడ నుంచి మనం మాన్యువల్ గా వెళ్ళాలి కాబట్టి మ్యాన్ రైడింగ్ లో దీనికి కూడా కొన్ని ప్రికాషన్స్ అనేటివి ఉంటాయి. సో మరి దానికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి? మ్యాన్ రైడింగ్ వెళ్ళాలి అంటే so minimum to minimum gap ఇవన్నీ ఉంటాయి కదా, సో దానికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి?
అవును. Chair to chair distance 15 meters distance ఉండాలి. అట్లా మనకి లాకర్ సిస్టమ్ కూడా ఉంది. ఏమన్నా చైర్ ఇబ్బంది కానీ లేకపోతే చైర్ ఫుల్ అవుట్ కావడం కానీ ఏమన్నా ఉన్నట్టయితే లోడ్ చేసుకుంటే ఆగిపోతుంది మ్యాన్ రైడింగ్.
ఓకే, అంటే ఈ మ్యాన్ రైడింగే కాకుండా లోపల మిషన్స్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా మీరు ఇమీడియట్ గా వెళ్ళి చేస్తారా?
దానివల్ల చేస్తాము. ఇంకా దానికి సంబంధించిన ఫిట్టర్స్ ఉంటారు.
ఓకే, దానికి సంబంధించి వేరే ఫిట్టర్స్ ఉంటారు.
సంబంధించి వేరే ఫిట్టర్స్ ఉంటారు.
సో ఈ రోజు షిఫ్ట్ లో ఉన్న ఓవర్ మ్యాన్ శివ గారు ఉన్నారు. సో ఇక్కడ మైనింగ్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది అయితే చూద్దాము. సో ఫైనల్ గా అట్లా ఇట్లా కష్టాలు పడి లోపలికి అయితే వచ్చేసాము. సో సార్, ఫస్ట్ అసలు ఒక షిఫ్ట్ లో ఎంతమంది వెళ్తారు?
ఇది మేము చేసేది present general shift madam. General షిఫ్ట్లో అరౌండ్ షిఫ్ట్ జనరల్ షిఫ్ట్ కలుపుకుంటే అరౌండ్ ఒక 300 మెంబర్స్ అయితే చేస్తాం ఇక్కడ.
300 members.
300 members all departments కలుపుకొని 300 మెంబర్స్ అయితే వర్క్ చేయడం జరుగుతుంది.
ఏ డిపార్ట్మెంట్స్ ఉంటాయి సార్?
ఇందులో మైనింగ్ ఉంటుంది టాప్ మోస్ట్, తర్వాత E&M, electrical and mechanical, survey department ఉంటుంది. ఇక అదర్ మిసిలినియస్ వర్క్కు సంబంధించిన వేరే వేరే ఇంకా other department.
So overall 300 members ఉంటారు
300 మెంబర్స్ చేస్తారు. First shift and general shift కలుపుకొని మార్నింగ్ 7:30 to start చేస్తే 6 వరకు 300 అరౌండ్ 300 మెంబర్స్ చేస్తారు
మైన్ లోపల. సో ఎప్పుడైనా కోల్ ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఇది టఫెస్ట్ వే అని అనిపించిందా?
డెఫినెట్లీ అనిపిస్తుంది. ఎందుకంటే మనం నేచర్కి అగ్నెస్ట్గా అండర్ గ్రౌండ్ వచ్చి చేస్తున్నాం కాబట్టి ఇది ఒక రకంగా ఒక యుద్ధం అని అనుకోవాలి. సో ఈ వార్లో ఏంటంటే మనం అందరం టెక్నికల్గా బాగా స్కిల్డ్ అయి ఉన్న వాళ్ళు అయితేనే లోపలికి వచ్చి చేయగలం. అందుకే దీనికోసం ప్రతి వాటికి స్కిల్స్ని ఎన్హాన్స్ చేసుకోవడం కోసం స్కిల్ సెంటర్స్, వీటీసీ అవన్నీ కూడా ఉంటాయి. వీటీసీ అయిన వాళ్ళని అండర్ గ్రౌండ్ దింపడం జరుగుతుంది మేడం.
ఓకే, అంటే వీటీసీ ఏంటి?
అందులో భాగంగా వీటీసీలో ఏంటంటే ఇనిషియల్ జాబ్లోకి ఎక్కిన తర్వాత వీటీసీ క్లాసెస్ అండర్ గ్రౌండ్ వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, ఎవరి డ్యూటీస్ ఏంటి, ఎలా ఉంటాయి అనేది ట్రైనింగ్ ఉంటుంది.
ట్రైనింగ్
Vocational training centre.
ఆ Vocational training సెంటర్లో ట్రైనింగ్ అయిన వాళ్ళనే అండర్ గ్రౌండ్ దింపడం జరుగుతుంది.
అంటే వాళ్ళకి స్పెషల్ క్వాలిఫికేషన్ ఏదైనా కావాలా?
వాస్తవానికి స్పెషల్ క్వాలిఫికేషన్ అని కాదు, వన్స్ మనం కంపెనీలో రిక్రూట్ అయినామంటే అది వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్ ద్వారాగా మళ్ళీ అక్కడ ట్రైనింగ్ అయితేనే అండర్ గ్రౌండ్ దిగడానికి స్కోప్ ఉంటుంది. అల్టిమేట్గా అక్కడ వీటీసీలో ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటారో బేసిక్గా, సో వీటీసీ అనేది స్టార్టింగ్ జర్నీలో అంత ఇంపార్టెన్స్ ఇస్తాం మేము. అక్కడ నేర్చుకున్నవి తర్వాత ఇక్కడ ప్రాక్టికల్గా చూసి నేర్చుకున్నవి ఇవన్నీ కూడా కోల్ ప్రొడ్యూస్ చేయడానికి మాకు మెయిన్గా యూస్ అవుతాయి అన్నమాట. సో నేను డిప్లొమా మైనింగ్ చేశాను. తర్వాత అలానే ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్లో వేరే వేరే క్వాలిఫికేషన్స్ అందరూ వస్తూ ఉంటారు. సో వాళ్ళకున్న థియరీ నాలెడ్జ్తో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవన్నీ కూడా క్లబ్ చేస్తూ ఈ మెథడ్ ఆఫ్ ఇది ఏది తీసినా కూడా ఒక ప్రాపర్ ప్రాసెస్ ద్వారా ప్రొసీజర్ ఉంటుంది అన్నమాట. ప్రతి దానికి ఒక మెథడ్ ఆఫ్ వర్కింగ్ ఉంటుంది. ఆ మెథడ్స్ అన్ని ఫాలో అవుతూనే కోల్ అనేది మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తాం ఫైనల్లీ అండర్ గ్రౌండ్ నుంచి. వితౌట్ మెథడ్ మనం ఏం చేయడానికి లేదు.
అంటే
వీటికంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, కొన్ని అమెండ్మెంట్స్ అన్నీ ఉన్నాయి మేడం.
సో కోల్ ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఆబ్వియస్లీ ఇది అండర్ గ్రౌండ్ కాబట్టి ఖచ్చితంగా మనకి అదర్ మినరల్స్ కానీ ఏమున్నా కూడా వస్తాయి కదా. సో కోల్తో పాటు మనకి ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యే మినరల్ ఏంటి ఇక్కడ?
అరౌండ్ ఎర్త్లో వచ్చేసి మనం ప్రజెంట్ తెలంగాణలో సింగరేణిలో కోల్ మాత్రమే ప్రొడ్యూస్ చేస్తాం మేడం. అండర్ గ్రౌండ్లో కోల్ ప్రొడ్యూస్ చేస్తాము. ఓసీస్లో అయితే ఓబీ తీసుకుంటూ మనం కోల్కి రీచ్ అవుతాము. స్పెషల్గా తెలంగాణ కోసం మాట్లాడుకుంటే ఇది కోల్ మైనింగ్ కాబట్టి కోల్ తప్ప వేరే మినరల్ ఏమి ఉండదు మేడం. ఆ స్టోన్ బ్యాండ్స్ అవి ఉంటాయి కానీ మనం వాటిని ప్రిఫర్ చేయము, తీయము. అంటే వేరే ఓన్లీ కోల్ మైనింగ్లో కోల్ మాత్రమే తీస్తాం, వేరే అదర్ మెటీరియల్ తీయం.
ఓకే, ఓన్లీ కోల్ మాత్రమే ఎక్స్ట్రాక్ట్ చేస్తారు.
అది కూడా ప్రాపర్ మెథడ్ తోటి తీస్తాం.
ఓకే, సో అదర్ మెటీరియల్ మనం తీయాలి అని అంటే దానికి వేరే ఉంటుంది.
అదర్ మెటీరియల్ మళ్ళా దానికి అదర్ వేరే వేరే టెక్నాలజీస్ ఉంటే అది అదర్ మైన్ అన్నమాట. ఇది కోల్ మైనింగ్లో కోల్ ఒకటే ప్రొడ్యూస్ చేస్తాం.
సో ఈ వర్క్ ఏదైతే ఉందో అది మనకి వెలుగునిచ్చినా కూడా అగేనెస్ట్ టు ఎన్విరాన్మెంట్ కదా.
అవును మేడం.
సో దీంట్లో అంటే మనకి మనం ఉండే లెవెల్లో మనం ఉండాలి యాజ్ పర్ ఎన్విరాన్మెంటల్ దాంట్లో. సో టఫెస్ట్గా గాలి తగ్గిపోవడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో ఏవైనా గ్యాసెస్ మనకి జనరేట్ అవుతూ ఉంటాయి కదా. సో అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఫేస్ చేశారా?
ఎస్, డెఫినెట్లీ చేశాం మేడం. ఎందుకంటే మనకు సర్ఫేస్లో ఉన్న ఎన్విరాన్మెంటల్ అక్కడ ఉన్న వెదర్ వచ్చేసి కంప్లీట్గా డిఫరెంట్ ఉండదు. వన్స్ అండర్ గ్రౌండ్ వచ్చిన తర్వాత ఆ కండిషన్స్ అన్నీ మారుతూ ఉంటాయి అన్నమాట. సో మనం వెంటిలేషన్ని ప్రాపర్గా పక్కగా ప్లాన్ చేసుకున్న తర్వాతనే మనం డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్ చేయడం, కోల్ ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది. సో కోల్ ఎక్స్ట్రాక్ట్ చేసేటప్పుడు డిఫరెంట్ కైండ్ ఆఫ్ గ్యాసెస్ కూడా రిలీజ్ అవుతాయి. లైక్ మీథేన్ అవుతుంది, తర్వాత ఇంకా సమ్ వేరే వేరే నైట్రస్ ఫ్యూమ్స్ అయితే, తర్వాత ఈ మనం చేసే బ్లాస్టింగ్ ఆపరేషన్ వల్ల వచ్చే నైట్రస్ ఫ్యూమ్స్ కానీ, వేరే వేరే ఆఫ్టర్ డ్యాంప్ కావచ్చు, బ్లాక్ డ్యామ్ కూడా ఆటోమేటిక్గా ఫోన్ ఇది ఆక్సిజన్ డెఫిషియన్సీ తగ్గిన తర్వాత బ్లాక్ డ్యామ్ కూడా ఫామ్ అవుతుంది మనకు.
కార్బన్ డైఆక్సైడ్
సో అట్లనే CH4 methane gas వల్ల ఫైర్ డ్యాంప్ ఎక్స్పోజర్ కూడా మనకు ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. సో వీటన్నిటిని కూడా మినిమైజ్ చేస్తూ మనం ప్రాపర్ వెంటిలేషన్ని పంపిస్తూ కోల్ ఎక్స్ట్రాక్షన్ అనేది ఫైనల్గా అల్టిమేట్గా మన టార్గెట్ తీస్తాం.
ఓకే, అంటే సో బిఫోర్ రిస్క్ మీకు ఇక్కడ ఇది జరగబోతుంది అని తెలుస్తుందా?
ఎస్, డెఫినెట్లీ. మైనింగ్ సైడ్ మేము ఉన్నది ఇవన్నీ కూడా డెఫినెట్గా స్ట్రాటా కండిషన్ అయితే ఏంటి, గ్యాసెస్ అయితే ఏంటి, వెంటిలేషన్ అయితే ఏంటి, ఇవన్నీ కూడా అబ్జర్వేషన్ చేస్తూ సేఫ్ అనుకున్న తర్వాతనే మేము కోల్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
అంటే ఇలా కంప్లీట్ గా మన బాడీలో వచ్చే చేంజెస్ ని బట్టి what is going on అనేది ఇక్కడ చెప్పొచ్చు.
బాడీలో వచ్చే చేంజెస్తో పాటు ఓకే, కంప్లీట్గా మన హ్యూమన్ బాడీ చెప్పేస్తుంది ఏ గ్యాస్ ఏంటి అని చెప్పేస్తుంది. బట్ అక్కడ కాన్సన్ట్రేషన్ని బట్టి మూవ్ చేస్తాం అనమాట అందరినీ. ఒకటి ఏంటంటే ఫైనల్గా మా బేస్ ఏంటంటే మైనింగ్ సైడ్ నుంచి ఉన్న వాళ్ళు ఏంటంటే ఇవన్నీ చూస్తాం మేము. ఇవన్నీ చూసి వీటన్నిటిని రెక్టిఫై చేసిన తర్వాతనే, సేఫ్ అనుకున్న తర్వాతనే నెక్స్ట్ ఎక్స్ట్రాక్షన్కి మేము నెక్స్ట్ ప్రొడక్షన్కి ఛాన్స్ ఇస్తాం అనమాట. అది మిషనరీ కావచ్చు, మెన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అది
సో చాలా మందిలో మనము మైన్ తీసేటప్పుడు ఇక్కడ మనకి మైన్ తో పాటు కొన్ని వజ్రాలు దొరుకుతాయి, అది దొరుకుతాయి అన్నారు. సో మన singareni చరిత్రలో ఎప్పుడైనా అలాంటి దాఖలాలు ఉన్నాయా?
అది singareni అదంతా ట్రాష్ మేడం, singareni హిస్టరీలోనే లేదు అది. ఈ వజ్రాలు దొరకడం లాంటి మన తెలంగాణ ల్యాండ్స్లో అయితే ఎక్కడ ఉన్నట్టు నేను వినలేదు, నేను చదువుకున్న బుక్స్లలో కూడా ఎక్కడ చూడలేదు. ఒకటి వజ్రాలు దొరకడం అంటే అక్కడక్కడ మనం సర్ఫేస్లలో వింటూ ఉంటాము, అదంతా ట్రాష్ మేడం. కోల్ మైన్లో ఓన్లీ కోల్ మాత్రమే ప్రొడ్యూస్ అవుతుంది, వేరే అదర్ మినరల్ ఏది కూడా ప్రొడ్యూస్ కాదు.
ఓకే, ఎప్పుడైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే సో మీరు ఎలా డీల్ చేస్తారు as a over man?
ఓకే Okay, ఎమర్జెన్సీస్లో type of ఇన్సిడెంట్ని బట్టి మేము బిహేవ్ చేయాల్సి వస్తుంది మేడం. లైక్ గ్యాసెస్ వల్ల ఏమైనా ప్రాబ్లం అయితేనేమో దానికి ఆపోజిట్ డైరెక్షన్లో వేరే ఎస్కేప్ రూట్స్ అన్ని ఫామ్ చేసుకుంటాం, వెంటిలేషన్ డైవర్ట్ చేసుకుంటాము,
సో ఇంకా లోపలికి వెళ్తే అవన్నీ ఉంటాయి, మీరు బయటికి రావడానికి.
అవన్నీ ఉంటాయి. సో మేము ఒక రూట్ ప్లాన్ చేసుకున్న తర్వాత దానికి ఎస్కేప్ రూట్ కూడా ప్లాన్ చేసుకుంటాము.
ఓకే,
సో మేము వెళ్ళే రూట్లో కావచ్చు, లోపల వర్కింగ్ ప్లేస్లో కావచ్చు, ఏదన్నా జరగరానిది జరిగి ఏదైనా ప్రమాదం సంభవిస్తే దానికి ఆల్టర్నేట్గా మేము ఎస్కేప్ రూట్స్ అనేవి కూడా ప్లాన్ చేసుకుంటాము. సో ఆ విధంగా మేము ముందుకెళ్తాము.
సో ఇప్పుడున్న ఈ PVK 5లో ఓవరాల్ ఎన్ని డిస్ట్రిక్ట్స్ ఉండొచ్చు ఇట్లా లైక్?
ప్రజెంట్ PVK 5లో వచ్చేసి ఒకటే డిస్ట్రిక్ట్ రన్ అవుతుంది మేడం. అది కూడా సీఎం కంటిన్యూస్ మైన్ నడుస్తుంది. తర్వాత మేము మాకున్న LHD బండ్లు ఉన్నాయి, మన కంపెనీ బండ్లు ఉన్నాయి, వాటితో మేము కొన్ని కొన్ని ప్యాచెస్ని డెవలప్ చేసుకుంటున్నాము.
ఓకే, సో ఇప్పటికైతే ఒకటే డిస్ట్రిక్ట్ ఉంది.
బోత్ సైడ్ ఒక డిస్ట్రిక్ట్ ఉంది మెయిన్లీ.
సో ఎన్ని కిలోమీటర్స్ అంటే ఇప్పటికే ఒక 2 కిలోమీటర్స్ ఇంటర్లో ట్రావెల్ చేయాలి.
మా ఫిట్ ఓకే ఓకే,
ఓవరాల్ ఎండ్ వరకు ఓవరాల్ మైన్ ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
ఇది అరౌండ్ వచ్చేసి 2.5 చేంజ్ వస్తుంది మేడం ఫ్రమ్ ఫిట్ బాటమ్ నుంచి.
మేము అందుకోసం ఏం చేస్తామంటే ఇది డిస్టెన్స్ ఎక్కువ అవుతుందని చెప్పేసి 1.2 కిలోమీటర్స్ వరకు మ్యాన్ రైడింగ్ సిస్టమ్ వేసామన్నమాట. మ్యాన్ రైడింగ్ సిస్టమ్ మీద అది హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. అక్కడ నుంచి ఒక 800 around up to by walk వెళ్ళిపోతున్నాం మేడం.
By walk.
వెళ్ళిపోయి మళ్ళీ బ్యాక్ అగైన్ వాక్ చేసుకుంటూ వచ్చేసి మ్యాన్ రైడింగ్ చైర్ లిఫ్టింగ్ వచ్చేసి కేఎస్ ద్వారా బయటకు వచ్చేసి.
ఒక యాజ్ ఏ ఓవర్ మ్యాన్ తర్వాత సర్దార్ అయినా ఓవర్ మ్యాన్ అయినా ఒక చేతికి ఒక ఆయుధం అనేది ఉంటుంది. సో యాజ్ ఏ వారియర్ గా అని చెప్తారు కదా, సో అది ఇదే కదా.
ఓకే మేడం. అది స్టిక్తో పాటుగా అంటే సమ్ టైమ్స్ అంటే ఇంకొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి మేడం.
అవును, ల్యాంటర్ కూడా ఉంటుంది.
సేఫ్టీ ల్యాంప్ ఉంటుంది సర్దార్ దగ్గర.
సేఫ్టీ ల్యాంప్.
అది ఎలాంగ్ విత్ అనదర్ స్టిక్ కూడా ఉంటుంది సర్దార్ దగ్గర. ఓవర్మెన్ చేశాను మేడం డెఫినెట్గా.
అంటే మీరు ఎప్పుడైనా యూజ్ చేశారా? అంటే ఆ ల్యాంటర్ మనకి గ్యాస్ ని కూడా చెప్తుంది అని చెప్తారు కదా.
ల్యాంప్ మెయిన్గా ఏంటంటే మేడం, ఫండమెంటల్ చూసుకుంటే సేఫ్టీ ల్యాంప్ అనేది చాలా యూజ్ అవుతుంది, అంటే ఎస్పెషల్లీ యూజీ మైన్స్లో అనమాట. సేఫ్టీ ల్యాంప్ మెయిన్గా ఎందుకు యూజ్ అవుతుందంటే మనం వెంటిలేషన్ ఫామ్ చేసుకొని లోపలికి వెళ్తున్నప్పుడు మనం వెళ్ళే దారిలో కావచ్చు, లేకపోతే మనం రన్ చేసే డిస్టిక్లో కావచ్చు, వెంటిలేషన్ ప్రాబ్లం ఏది ఉన్నా కూడా అది చెప్తుంది. ఎలాగంటే ఒకవేళ మనకు డిస్టిక్లో CH4 content అంటే మీథేన్ గ్యాస్ ఎక్కువ ఉందనుకోండి, సిమ్టమ్స్ చెప్తుంది, అగ్గివాయువు కదా. సో దీపం ఎక్కువ వెలిగి ఆరిపోవడము, దీపం మళ్ళీ బ్లూ షేడ్లోకి రావడము, అలాంటివి మాకు చెప్తుంది.
అవును,
ఆ ఇండికేషన్ని బట్టి మేము ఎలా ఫాలో అవ్వాలనేది చెప్తాము. ఇంకొకటి ఆక్సిజన్ తగ్గినా కూడా ఫ్లేమ్ సైజ్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో దీపం మనము గాలి లేకుంటే కొద్దిగా ఆరిపోయే పొజిషన్కి వస్తుంది కదా, సో లైక్ అలానే చెప్తుంది అనమాట. సేఫ్టీ ల్యాంప్ వచ్చేసి టాప్ ప్రయారిటీ అది, ఎస్పెషల్గా యూజీ మైన్స్లో అలా మాకు చాలా హెల్ప్ అవుతుంది. వేరే కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ కూడా ఏమైనా ఎక్కువైనా కూడా ల్యాంపు వెలుగుతున్న దీపం కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. సో ఆ ద్వారా సేఫ్టీ ల్యాంప్ ద్వారా ఒక 3 గ్యాసులను అయితే మేము ఈజీగా ఐడెంటిఫై చేయగలం.
ఐడెంటిఫై చేయగలరు.
అది అంత మంచిగా యూజ్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి స్టిక్ కోసం వచ్చేస్తే మేడం, ఈ స్టిక్ అనేది మాకు ఒక ఆయుధంతో పాటుగా మాకు ఒక మంచి ఒక ఇండికేషన్ ఇచ్చే ఒక ఎక్విప్మెంట్గా అయితే పనిచేస్తుంది. సైడ్స్ రూఫ్ ఏమైనా డౌట్ వచ్చినా కూడా మేము స్టిక్తో పెట్టేసి సౌండ్ చేసేస్తే మాకు ఆ సౌండ్ని బట్టి అబ్జర్వేషన్లో అర్థమైపోతుంది.
సో నాకు ప్రాక్టికల్ చూపిస్తారా?
ప్రాక్టికల్ డెఫినెట్ చూపిస్తాను. ఓకే మేడం, మన ఈ స్టిక్ని ఇలా తీసేసుకొని
వినిపిస్తారా?
ఆ సౌండ్ అనేది ఇప్పుడు మీరు విన్నారు కదా మేడం, ఈ సౌండ్ సాలిడ్గా ఉంటుంది.
అవును,
అది ఇక్కడ కొడతాను చూడండి, ఇక్కడ విన్నారా మేడం సౌండ్?
ఓకే, అక్కడ డిఫరెంట్గా వస్తుంది.
ఎస్, డిఫరెంట్ సౌండ్ వస్తుంది. డల్ సౌండ్ వస్తుందంటే అర్థం ఏంటిది? ఈ లేయర్ డల్ ఉందని అర్థం.
ఓకే,
సో ఇది చూడండి, ఈ సౌండ్ వినండి, ఇది స్ట్రాంగ్ ఉంది అంటే సాలిడ్ సౌండ్ అంటాం కదా, సాలిడ్ హాలో సౌండ్ అంటాం కదా. సో లైక్ అలా అనమాట. ఈ సౌండ్ని బట్టి ఆ స్టిక్తో కొడతా ఉంటే ఆ సౌండ్ని బట్టి మేము ఇక్కడ బ్యాడ్ రూఫ్ ఉందా, లేదా బ్యాడ్ ఉందా లేదా, ఓకే గుడ్ కండిషన్ అనేది ఫైనల్ చేసేస్తాం. ఒకవేళ బ్యాడ్ కండిషన్ ఉంది అనుకుంటే మాత్రం డెఫినెట్గా సపోర్టింగ్ యాక్టివిటీ స్టార్ట్ చేసేస్తాం.
ఓకే, సో అటువైపు ఇంకా ఎవరు వెళ్ళరు కార్మికులు.
ఒకవేళ అది అంటిల్ అన్లెస్ సపోర్ట్ చేసేదాకా అటు ఎవరు వెళ్ళని, ఆఫ్టర్ సపోర్టింగే మళ్ళీ వాళ్ళందరినీ అలో చేస్తాం అనమాట.
సో మీకు సర్ఫేస్ నుంచి లోపల కాంటాక్ట్ చేయడానికి ఎలా, ఏదైనా ఎమర్జెన్సీ కేసెస్ వస్తే?
ఎస్, ఓకే మేడం, డెఫినెట్గా మాకు కమ్యూనికేషన్ సిస్టమ్స్ ఉన్నాయి మేడం. ఎవ్రీ 300 మీటర్స్కి మేము ఇంటర్కామ్ టెలిఫోన్ సిస్టమ్ అయితే పెట్టుకున్నాము.
ఇక్కడ intercom
Yes, every intercom every 300 మీటర్స్కి ఒక ఫోన్ ఉంటుంది. If case any emergency మాకు మళ్ళీ ఆ ఇంటర్కామ్ నెంబర్లకి స్పెసిఫిక్ నెంబర్స్ ఉంటాయి అన్నమాట. ఏ లొకేషన్లో ఏ నెంబర్ ఏ నెంబర్ అని చెప్పి స్పెషల్ నెంబర్స్ ఇచ్చుకున్నాము. వాటి ద్వారా మేము కమ్యూనికేట్ అవుతాం ఈజీగా.
ఓకే, సో ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఎమర్జెన్సీ ఉంది అని.
ఎక్కడ చేస్తున్నారు ఏంటిది అనేది ఈజీగా ఐడెంటిఫై చేయగలం
అంటే జనరల్ షిఫ్ట్లో ఓవరాల్ ఒక 300 మెంబర్స్ ఫ్రమ్ ఎంత కోల్ని ప్రొడ్యూస్ చేయగలరు ఈ మైన్ నుంచి?
ఈజీలీ. యాక్చువల్గా ఈ మైన్ టార్గెట్ వచ్చేసి డైలీ వచ్చేసి మన 1000 tons madam per day. ఒక్కొక్క షిఫ్ట్ నుంచి మనకు ఒక 300 అరౌండ్ అట్లా అచీవ్ చేయగలం.
ఓకే, 300.
అదే ఇది ఎనీ బ్రేక్ డౌన్ ఏం లేకపోతే ఈజీలీ.
సో అంటే ఇప్పుడు మనకి అండర్ గ్రౌండ్ కాబట్టి మనకి వాటర్ వచ్చినా కూడా మనకి లోపలికి వచ్చేస్తుంది అంటారు కదా, సో ఆ సిచ్యువేషన్స్ లో ప్రొడక్షన్ ఆగిపోతుందా?
Yes, definitely madam. Development పొజిషన్లో ఏంటంటే మనం ఒరిజిన్ ప్యాచ్ని కనుక మనము ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు సీపేజ్ వాటర్ అంటే బేసిక్ వస్తాయి అన్నమాట. వాటర్ లెవెల్ ఎక్కువైనప్పుడు ఏం చేస్తామంటే మా దగ్గర న్యూమాటిక్ పంప్స్ ఉంటాయి. వాటి ద్వారాగా డీవాటరింగ్ డ్రైన్ చేసేసి మళ్ళీ యాస్టీస్గా మిషనరీని అలౌ చేస్తాము. ఈ వాటర్ అంతా డిప్మోస్ట్ పాయింట్లో కలెక్ట్ చేసేసి త్రూ పంపింగ్ ద్వారా మళ్ళీ సర్ఫేస్కి పంపిస్తాం. ఈ వాటరే మరి ప్యూరిఫై ఫిల్టరేషన్ చేసి కాలనీస్కి అవి సప్లై చేసేస్తాం.
ఓకే
సో ఈ నీరు వేస్ట్ ఏం లేదు మనకు.
ఓకే, సో ఆ వాటర్ కూడా ఎటువంటి వేస్ట్ లేదు.
డ్రింకింగ్ వాటర్ కాలనీస్కి అన్నిటికి కూడా డ్రింకింగ్ పర్పస్లో యూజ్ అవుతాయి అన్నమాట.